ఓం అన్నపూర్ణాయ నమః. కొంతమంది పిల్లలు తరచుగా కడుపు నొప్పి అంటుంటారు కదా, ఈ సమస్యకి చెక్ పెట్టే సులువైన పరిష్కారం వాము రైస్ అండి. ఈ వామన్నాన్ని ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ సిమ్లో పెట్టుకుని కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. అందులో 1 టీ స్పూన్ వాము గింజలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఈ రైస్లో ఆవాలు వేస్తే బాగోదండి, అందుకే వేయట్లేదు నేను. ఇవి కాస్త చిటపటలాడగానే పావు కప్పు జీడిపప్పు యాడ్ చేసి వేయించాలి. అలా కడుపు నొప్పి అనే పిల్లలకి వారానికి ఒకసారి ఒక చిన్న బౌలు ఈ రైస్ తినిపిస్తే అసలు మ్యాజిక్ చేసినట్లే ఆ సమస్య దూరం అవుతుందండి. ఎప్పుడూ మన కిచెన్లో అవైలబుల్గా ఉండే పదార్థాలతోనే ఈజీగా 2-3 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈ రైస్. జీడిపప్పు లైట్గా వేగాక సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 కరివేపాకు రెమ్మలు, అలాగే 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసి వేయించాలి. చలికాలం, వర్షాకాలం వేడివేడిగా ఈ రైస్ చేసుకుని పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఈ రైస్ తింటే జలుబు, దగ్గు లాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఇవన్నీ కరెక్ట్గా వేగాయి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న 4 కప్స్ రైస్ యాడ్ చేసుకుందాము. సన్నగా తరుక్కున్న కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర ఫ్లేవర్, వాము ఫ్లేవర్ రైస్కి బాగా పట్టేలాగా ఒక అర నిమిషం పాటు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేయండి. అంతేనండి, tasty and healthy ajwain rice వామన్నం ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో చూసారు కదా. దీంట్లో యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. ఎంతైనా మన ఎర్లియర్ జనరేషన్స్ నుంచి వచ్చిన రెసిపీ ఇది. సో నెగ్లెక్ట్ చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి, హెల్తీగా ఉండండి.